ముఖ్యంగా మేము వినాయక చవితి రోజు సెప్టెంబర్ 18వ తేదీ అత్యవసర రీత్యా ఉన్నందువల్ల 36 టన్నులు సున్నాన్ని 1,92,000 రూపాయలు, 1,89,000 కాదు, 92,000 రూపాయలు సున్నాన్ని తీసుకొచ్చినాము. స్టాకులు తీసుకొచ్చి ఎంట్రీ చేసి సున్నం మన వినాయక చవితి రోజు మన నిమజ్జనం రోజు అత్యవసరం ఉంటే ఆ రోజు తెప్పించడం జరిగింది.
అంటే మీరే డైరెక్ట్ తెచ్చారా? ఎవరికైనా తెచ్చితే వాళ్ళ పేట బిల్ ఇచ్చారా? నాకు అది కావాలి.
సూర్యనారాయణ రెడ్డి గారు అని కాంట్రాక్ట్ ద్వారా తెప్పించాము.
ఎక్కడండి? ఎవరు సూర్యనారాయణ రెడ్డి? ప్రతి చోట సూర్యనారాయణ రెడ్డి, సూర్యనారాయణ రెడ్డి, సూర్యనారాయణ రెడ్డి.
అప్పుడు కమిషనర్ గారికి చెప్పి అత్యవసర రీత్యా ఉంటే తెప్పించిందే, అది వాళ్ళు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం
అంటే ఇప్పుడు మనకు ఇంతమంది కాంట్రాక్టర్లు ఉంటే ఎవరో కొత్తగా వచ్చిన ఆ సూర్యనారాయణ రెడ్డి ఎందుకు మనకు అంత ప్రేమ అయినాడు?
మాకు అత్యవసర రీత్యా అప్పుడు కమిషనర్ గారు.
ప్రతి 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 నామినేటెడ్ పదవి, ప్రతి నామినేటెడ్ కాంట్రాక్ట్ ఎందుకు సూర్యనారాయణ రెడ్డికి ఇస్తున్నారు?
ఒక్క నిమిషం అండి. ఓ ఓ ఒక్క నిమిషం.
ఎంతో కష్టాలు వచ్చి ఇప్పుడు మీరే అంటున్నారు బిల్స్ పేమెంట్ లేట్ అవుతాయని కాంట్రాక్టర్లు వేయడానికి ముందుకు రావడం లేదు. అటువంటి వాళ్ళకు ట్రిప్ ఒక్కొక్కరికి ఇవ్వచ్చు కదా. అన్ని సూర్యనారాయణ రెడ్డి ఎందుకు? ఎవరు ఎక్కడి నుంచి వచ్చాడు ఈ సూర్యనారాయణ రెడ్డి? సంవత్సరం కూడా కాలేదు. అన్ని నామినేటెడ్ వర్క్స్ ఆయనకి ఇవ్వడంలో ఆంతర్యమేమి? ప్రతిదానికి ఎవిడెన్స్ అంటే ఎక్కడికి ఎవిడెన్స్ దొరకవండి. ఇది మనకు కోర్టు హాల్ కాదు. ఆనరబుల్ కోర్టు హాల్ అయితే నేను ఎవిడెన్స్ సబ్మిట్ చేస్తాను.
తప్పకుండా అండి. ఏదైతే
ఎందుకు అనేది లాజిక్ ఆలోచించాలి మనం. ప్రతి చోట ప్రతిదీ సూర్యనారాయణ రెడ్డి ఎందుకు? ఇంకా ఎవరు మనకు దొరకడం లేదా?
నిమిషం అండి. కమిషనర్ గారు, ఏదైతే కాంట్రాక్టర్ ఎవరైనా కానివ్వండి, కాకపోతే కరెక్ట్ ఉన్నాయా లేదా అనేది అన్ని పరిశీలించి తప్పకుండా ఎక్కడ కానీ తప్పుదోవ పట్టకుండా చూసుకోవాల్సినదిగా కోరుకుంటున్నామండి. అలాగే ఏదైతే ఇప్పుడు కాంట్రాక్టర్స్ చెప్పారో వాళ్ళ.